మూవీ ప్రమోషన్ కోసం బిగ్ బాస్ హౌస్ లోపలికి నాగార్జున ముందు హీరోయిన్ డైరెక్టర్ అడుగు పెట్టేసి అసలు ఈ సీజన్ హండ్రెడ్ పర్సెంట్ టీఆర్పీ ఇరగదీసేస్తుంది, మీ గ్లామర్ కూడా ఫుల్గా పెరిగిపోతుంది నాగార్జున గారు అంటూ డైరెక్టర్ పొగడ్తలకి మురిసిపోతూ వచ్చేసారు నాగార్జున. అలా హౌస్మేట్స్ దగ్గరికి వెళ్ళగా తేజతో అయితే డైరెక్టర్ కాస్త ఫన్ చేస్తూ ఉంటారు. అమర్దీప్ ఏకంగా హీరోయిన్ని చూసి మురిసిపోతూ ఉండగా హీరోయిన్ నువ్వు బాగున్నావు అనేసరికి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఆ మాటలకి నాగార్జున ఫ్లర్టింగ్ చేస్తూ కనిపిస్తారు. ఇక్కడ ఎక్కడైనా కాఫీ దొరుకుతుందేమో అని చాలా నెతుకుతున్నా కానీ ఎక్కడ దొరక్కే వచ్చేసాను సార్ అంటూ డైరెక్టర్ అనగానే అదేంటయ్యా ఎందుకు కాఫీ నీకు అంటే శివాజీ మొహం అలా చూడలేకపోతున్నాను, కాఫీ కోసం అంతలా హౌస్లో పిచ్చెక్కిపోతున్నారు కదా అంటారు. అరే అంటూ శివాజీ కూడా నవ్వుల వర్షం కురిపిస్తారు. ఇంకొక వైపు పల్లవి ప్రశాంత్ అయితే ఎంతో నీరసంగా ఉన్నాడు, తల పట్టుకుంటూ కూడా కనిపించడం జరుగుతుంది. ఇలా శోభా శెట్టి అయితే ఏంటమ్మా కార్తీక దీపం సీరియల్కి ఫుల్గా కనెక్ట్ అయిపోయావా, ఇక్కడ కూడా అందరినీ ఆటాడించేస్తున్నావు అంటూ నవ్వుల వర్షం కురిపించేశారు. ఇక ఇక్కడితో ఫన్ కంప్లీట్ అయిపోయింది. మరి డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు ఎలిమినేట్ అవుతారో డిసైడ్ చేసేద్దామా అంటూ నాగార్జున ఒక ట్విస్ట్తో మరోసారి వచ్చేస్తారు.